బాబు, నేను గతంలో ఏపీయూడబ్ల్యూజే చిత్తూరు జిల్లా కో కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు అక్రమంగా ఏపీయూడబ్ల్యూజేలో జిల్లా ఎన్నికలను క్రమబద్ధంగా కాకుండా ఆ, వేరే మార్గంలో నిర్ణయించుకునే వాళ్ళు నిర్వహించడానికి సన్నాహాలు చేశారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ నేను చిత్తూరు జిల్లా కో కన్వీనర్ పదవికి, ఏపీయూడబ్ల్యూజే చిత్తూరు జిల్లా కో కన్వీనర్ పదవికి రాజీనామా చేస్తూ మేము ఏపీయూడబ్ల్యూజేఎఫ్లో చేరటం జరిగింది. ఇలాంటి పనికిరాని పనులు చేస్తున్న యూనియన్ని వదిలిపెట్టేసి మేము పుంగనూరు ప్రెస్ క్లబ్ కానీ, చౌడేపల్లి, పుంగనూరు నియోజకవర్గంలో అందరూ మేమంతా సమావేశం చేస్తూ మేమందరూ మూకుమ్మడిగా ఈ ఏపీయూడబ్ల్యూజేకు రాజీనామా చేసి ఏపీడబ్ల్యూజేఎఫ్ కు మేము మద్దతు తెలుపుతూ ఈ రోజు ఇవాళ అందులో చేరడం జరిగింది.
జర్నలిస్టుల సంక్షేమమే ధ్యేయంగా జర్నలిస్టుల ప్రయోజనాలు కాపాడటం కోసం ఈరోజు చిత్తూరు జిల్లా జర్నలిస్టులు అందరూ కూడా ఫెడరేషన్ ఆధ్వర్యంలో కొత్త అడ్హా కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఈ అడ్హా కమిటీ ఆధ్వర్యంలో మనం అతి త్వరలోనే ప్రజాస్వామ్యబద్ధంగా అందరికీ సమాన అవకాశాలు కల్పిస్తూ ఎన్నికలు నిర్వహించి అందరికీ సమాన ప్రాతినిధ్యాన్ని ఇవ్వబోతున్నాం. జర్నలిస్టులందరూ కలిసి ఉండి అభివృద్ధి చెందాలి అనేదే మన లక్ష్యం. జన జర్నలిస్టులలో ఒక విభజన తీసుకురావాలి అనే ప్రయత్నాలని మనం తిప్పికొట్టి అందరూ కలిసి ఉండేలా మనము ముందుకెళ్ళాలి అనే ధ్యేయంతో ఈరోజు ఫెడరేషన్ ని కొత్త కమిటీని ఎన్నుకున్నాము. ఈ కొత్త కమిటీ ఆధ్వర్యంలో మనం ముందుకెళ్తాము. ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర కమిటీల కమిటీకి మనం మేము మనందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జర్నలిస్టులకి ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి అయినా అది ఏ సమయమైనా కూడా అందరికీ అందుబాటులో ఉండి మన జర్నలిస్టుల ప్రయోజనాలు కాపాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
వర్ధిల్లాలి.
నాయకత్వం, నాయకత్వం.
వర్ధిల్లాలి.